రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో మూడో విడత సర్పంచ్ ఎన్నికల ప్రచారం వాడివేడిగా కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లిలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెంజర్ల దేవయ్య పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. గ్రామంలో ఇంటింటా తిరుగుతూ ర్యాలీగా బయలుదేరుతూ తనను ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఓటు వేయాలంటూ అభ్యర్థిస్తున్నారు. మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, చివరి రోజు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు, ఎలా అనిపిస్తుంది? అంటే గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారా?
టీవీ వాళ్ళకు నమస్కారము. ఈరోజు గొల్లపల్లి ప్రజలు ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. దీనికి నిదారణ ఈ జనం చూస్తే మాకు అర్థమవుతుంది. వాళ్ళ ఒక అమూల్యమైన ఓటు మాకు వేసి మాకు గెలిపిస్తే ఇలా గొల్లపల్లిని ఒక అభివృద్ధి పదంలో ఉంచాలని ధ్యేయంతో ఇలా ఈ బ్రహ్మాండంగా సర్పంచ్ బరిలో నిలబడడం జరిగింది. ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ నేను ఉప సర్పంచ్ ఎక్స్పీరియన్స్ నాకున్నది. ఆ ఉప సర్పంచ్ ఎక్స్పీరియన్స్ తోటే ఇలా ఈ సర్పంచ్ బరిలో తీయడం జరిగింది. గత ఉప సర్పంచ్ ఉన్న టైంలో మా పాలకవర్గము సర్పంచ్ గారు అందరూ కలిసి కొన్ని రోడ్లు కానీ, బోర్లు కానీ, సీసీ రోడ్లు కానీ, రోడ్డు కానీ బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఆ జన ఆదరణ జన ఆదరణ నా మీద ఉన్నది, వాళ్ళ ప్రేమ నా మీద ఉన్నది కాబట్టి ఇవాళ నాకు ఇంత సపోర్ట్గా జనం రావడం జరిగింది. దీనికి వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ రోజు మేము గెలిచిన తర్వాత మన గొల్లపల్లిని ఒక గ్రామంలో అదృశ్య ఆదర్శవంతంగా ఆ గ్రామంగా నిల నిలబెట్టడం నా ధ్యేయము. నేను లంచం చేసుకో తీసుకోకుండా పర్మిషన్ల విషయంలో కానీ దేని విషయంలో కానీ ఒక రూపాయి లంచం తీసుకోక పని చేయడం అన్న ధ్యేయము. పని ఒకవేళ ఇట్లా కూడా చెప్పాను, నేను ఒక కమిట్మెంట్ ఇచ్చినాను, లంచం తీసుకుంటే ఒక గుడి కాడ చెప్పు కడతాను, ఆ చెప్పు రికార్డు చేసుకోండి, ఆ చెప్పు రికార్డు చేసి పెట్టుకోండి, లంచం అడిగితే ఆ చెప్పు చూపించండి అనే నిదానం కూడా నేను ప్రకటించడం జరిగింది. ఒక రూపాయి లంచం చేసుకోకుండా పని చేయడమే నా ధ్యేయము. ఈ గొల్లపల్లిలో ఒక ఆదర్శవంత గ్రామంగా నిలబెట్టడం కోసము నా శాయశక్తుల కృషి చేస్తానని నేను కోరుకుంటున్నాను. ఈ అమూల్యమైన ఓటు నాకు వేసి నాకు సర్పంచ్ పనిలో నిలబె గెలిపిస్తే ఈరోజు బ్రహ్మాండంగా గెలిపిస్తాను.
అంటే రాచ రాచర్ల గొల్లపల్లిలో ఎంతమంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేస్తారు? మీరు ఏ గుర్తు మీద పోటీ చేస్తారు? మీరు
నేను ప్రస్తుతం ఇండిపెండెంట్, నాకు నా ఏడో నంబర్ గుర్తు టూత్ పేస్ట్ గుర్తు. నేను ఇండిపెండెంట్గా బరిలో ఉన్నాను. ఇంతకుముందు ఉప సర్పంచ్ కూడా ఇండిపెండెంట్గా గెలిచిన నేను గెలిచినాక తర్వాత గొల్లపల్లి ఆదర్శవంతంగా మళ్ళీ పాలకవర్గము సర్పంచ్ మేడం అందరం కలిసి కృషి చేసి గొల్లపల్లి గ్రామాన్ని ఒక అభివృద్ధి పదంలో దించినాము. అదే నా మీద విశ్వాసంతో ఇలా జనం కూడా బ్రహ్మాండంగా నాకు అందరూ వాళ్ళని దీవెనలు అందిస్తున్నారు. దానికి మా గ్రామ ప్రజలకు అందరికీ నా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చివరిసారిగా మరికొద్ది నిమిషాల్లోనే ఎన్నికల ప్రచారం ముగుస్తుంది. మీ రాచర్ల గొల్లపల్లి ప్రజలకు చివరిసారిగా సర్పంచ్ అభ్యర్థిగా మీరు ఏం చెప్తారు?
ఈరోజు మన ఊర్లో పోటీ రసవత్తంగా జరుగుతుంది. ఒక డిస్టిక్ రాజన్న సిరిసిల్ల డిస్టిక్ మొత్తం మన గొల్లపల్లి గ్రామం వైపు చూస్తుంది. ఎందుకంటే ఇలా పోటీ అనేది కొంచెం లేదు, ఏమాయం ఈ పోటీలో ఉన్నాము. దండం పెడతా అని చెప్తున్నా ఇప్పుడు. ఎందుకే దాన్ని ఆదర్శవంతంగా గ్రామం తీర్చిదిద్దే వ్యక్తులకు మాత్రమే ఓటేయండి. పైసలకు కానీ దేనికి కానీ వేరే దానికి లొంగకుండా బ్రహ్మాండంగా ఇలా నేను నిలిపిస్తానని ప్రకటిస్తున్నాను. దానికి గొల్లపల్లి అభివృద్ధి పదంలో నిలిచే వ్యక్తికి మాత్రమే ఓటేయని చెప్పడం జరుగుతుంది.
దేవయ్య పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. మరి రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఈ సీజన్ ఇప్పుడు ఈ పరిస్థితులు బట్టి చూస్తే రాజన్న సిరిసిల్లలో ఎన్ని జిల్లాలు ఎన్ని విలేజ్లు ఉన్నాయో అన్ని విలేజ్ల ప్రజలు కేవలం రాచర్ల గొల్లపల్లి వైపే చూస్తున్నారు. దాన్ని బట్టి ఇప్పుడు మీరు చూస్తున్నారు మా వెనుక ఎంత పెద్ద పెద్ద ఎత్తున సంఖ్యలో ఈ ప్రజలు కదులుతున్నారంటే ఆయన మీద ఒక విశ్వాసం, నమ్మకం. కరప్షన్ అంటే ఆయనకు నచ్చది. దాని విషయంగా ఇవన్నీ యువతకు మేలు చేయాలి, అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి మేము ఏదైతే పెంజర్ల దేవయ్య గారికి ఫుల్ సపోర్ట్గా ఉన్నాము. ఆయన గుర్తు పేస్ట్ గుర్తు, దానికి ఓటేసి వే వెయ్యి ఓట్ల మెజారిటీతో ఆయన గెలిపించుకున్న బాధ్యత మేము తీసుకుంటున్నాం యువకులం అందరం కలిసి. జై టూత్ పేస్ట్!
రైట్, ఇది వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా రాచ రాచర్ల గొల్లపల్లిలో సర్పంచ్ అభ్యర్థిగా వెయ్యి ఓట్ల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తున్నానంటూ పెంజర్ల దేవయ్య ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, టీవీ ఎయిట్, రాచర్ల గొల్లపల్లి నుంచి.